ఏం బేరంకమ్మ, నా అప్పు ఎప్పుడు ఇస్తావు?
అదేనండి, ఇస్తానండి. రామాపురం పోయి వచ్చిన తర్వాత ఇస్తానండి.
ఇప్పుడు 2 ఏళ్ళు అయిందండి. ఎప్పుడు పోయి వచ్చేస్తారు?
అదేనండి, రామాపురం పోవడం రావడం ఇస్తానండి.
కాదు, అదంతా కుదరదండి. నా అప్పు సంగతి ఏం మీకు తెలిసింది.
ఆ, అదేనండి చెప్తాను, అరవమాకండి, ఎవరైనా విన్నారంటే నా పరువు పోతుంది.
పోనీయండి.
ఆ?
పోనీయండి.
పోనీయండి పోనీయండి అన్నమాకండి. మీలాంటి వాళ్ళు దయ తగిలిస్తేనే మాలాంటి వాళ్ళు బతకాలి కదండి.
అసలు ఎంతండి?
ఆ? అసలు ఎంతనా మీరే చెప్పాలండి. ఆ,
అసలు 25, వడ్డీ 10, 3500.
ఆ, ఆ, 35. అదేనండి, రామపురం పోయి వచ్చిన తర్వాత ఇస్తానండి.
అబ్బాబ్బా, కుదరదండి.
ఆ, ఆ,
అప్పు సంగతి తెలిసింది. 3 ఏళ్ళ సంది ఇదే చెప్తాను.
మూడైనా సరే ఇదే. కాదండి, మీ చొక్కా భలే ఉంది, ఎలా ఇచ్చారు?
పోలీసు ఇచ్చారండి.
ఆ? అబ్బా, నేను తోకమేసి ఇచ్చారనుకున్నానే. ఆ,
బాచా మాకు తెలియదండి.
అబద్ధం మాకు తెలియదు. అవునండి, కడపలో బాంబు పెట్టి 6 మందిని లేపేశారంటండి.
మేము బాంబుల గురించి అడగలేదండి, అప్పు గురించి అడుగుతున్నామండి.
ఆ కాదండి, మరి ఈ ఫీనిక్స్ మాల్లో మానం సినిమా ఆడుతున్నట్టు సూపర్ గా ఉందంటండి, మీరు పోయి చూసి రాకూడదు?
మీరు అప్పిస్తే మనం ఏంటి, దాని అమ్మను కూడా చూసేస్తాం.
అయ్యో, అట్లా కాదండి, నేను చెప్పేది కొంచెం అర్థం చేసుకుని గట్టిగా అరవమాకండి, కిందోళ్ళు చూస్తే నా మానం పానం పోతుంది.
పోనీయండి. అప్పు సంగతి ఏందని తెలుసండి, మీకు కుదరదండి.
అప్పు సంగతి అండి, ఆ అప్పు సంగతి అండి, ఆ అప్పు సంగతి అండి, అప్పు సంగతి, అప్పు సంగతి ఉండండి చెప్తా. అప్పు సంగతి, అప్పు సంగతి, అప్పు సంగతి కాదండి, నేను ఏరువాకపాలెంలో 20 ఎకరాలు భూమి ఉందండి, అది అమ్మేసి మీ అప్పు కడతానండి.
ఏరువాక
ఆ,
ఎక్కడ ఏరాలండి నేను?
అదేనండి, ఏరువాకపాలెంలో ఉందండి. ఇస్తా.
నేను ఏరువాకం పోయి ఏరి మీరు అప్పు కడతారు.
ఆ, అవునండి, ఏరువాకం.
అబ్బా అబ్బా, అది నాకు కుదరదండి, మీరు ఏమైనా చేసుకోండి, నా అప్పు తీర్చండి.
ఆ, సరేనండి, మీరు అరవమాకండి, నేను చెప్పేది కొంచెం వినండి. మీరు అరవమాకండి గట్టిగా.
వినండి.
అసలు మీరు గట్టిగా అరవమాకండి, నేను చెప్పేది వినండి.
ఎందుకు వినాలండి?
మరి మీరు గట్టిగా అరవమాకండి.
హ్మ్. చెప్పండి. ఆ!
మీరు నాకు అప్పు ఇచ్చినట్టు, నేను పుచ్చుకున్నట్టు డాక్యుమెంట్ ఏందండి చెప్పండి.
హ్మ్. హ్మ్. నోటి మాట అనుకున్నాం గదండీ!
నోటి మాట కాదండి.
హ్మ్.
సరే, కొంచెం ఆలోచించండి, మీరే ఆలోచించండి.
హ్మ్.
మీరు ఇచ్చినట్టు, నేను పుచ్చుకున్నట్టు ఏ I witness ఏమన్నా ఉందా అండి?
హ్మ్. హ్మ్.
చెప్పండి. I witness చెప్పండి.
ఇచ్చేటప్పుడు I విట్‌నెస్‌లు అడగలేదు గదండీ!
ఆ?
ఇచ్చేటప్పుడు I witness అడగలేదు గదండీ!
ఇచ్చేటప్పుడు I witness అదంతా కాదండి. మీరు నాకు ఇచ్చినట్టు I witness తీసుకొని రమ్మండి, లేదా డాక్యుమెంట్ తీసుకొని రమ్మండి, డబ్బులు ఇస్తాను.
లేదు లేదండి. ఇది కుదరదండి. అది మా ఆవిడ ఇది ఆ కట్నం కింద తెచ్చిన డబ్బులండి.
లేదు.
ఈకిపోయిందంటే విడాకులు ఇచ్చానని నా మీద కత్తులు తీసుకొనొచ్చాందండి సామి.
మీ మీద కత్తులు తీసుకొని వచ్చి పోండి.
ఆ!
నా దగ్గర మీరు నా మీదకి వస్తున్నారు. నేను చెప్పిన ఏరువాకపాలెం పోయి ఏరుకొని వచ్చిన తర్వాత ఇస్తానండి. 20 ఎకరాల పొలం ఉంది, అమ్మి ఇస్తానని చెప్పినానండి. మీరు వినకపోతే ఏం చేయాలి నేను?
నాకు తెలీదండి. మీరెప్పుడన్నా ఏరుకోండి సామి. నాకు ఏరకుంటే హ్మ్.
లేదండి నేను చెప్పేది. నేను ఏరువాకపాలెంలో నాకు 20 ఎకరాలు ఉంది, ఇస్తానండి అని చెప్పినా మీరు వినలే.
హ్మ్.
మళ్ళీ నేనేం చేశాను? నా మానం పానం తీద్దామని వచ్చారా?
హ్మ్.
చెప్పండి.
మా భార్య నా పానం తెచ్చాందండి సామి.
35,000కి ఏందండి మీరు? ఆ?
హ్మ్. మా భార్య నా పానం తెచ్చాంది.
ఏందండి?